హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening. Welcome back to another mini vlog. So video చూస్తున్న వాళ్ళు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మేమైతే చాలా బాగున్నాము. సో ఫ్లిప్కార్ట్ నుంచి కొరియర్ అయితే వచ్చింది మా సోనుగాడికి. వాళ్ళ డాడీ నాకు తెలియకుండా ఆర్డర్ పెట్టారు, అది వాళ్ళ డెలివరీ అయింది. సో ఇంకా నేనైతే అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాను. తన బర్త్డే ఉంది కదా ఈ డిసెంబర్ ట్వంటీ సిక్స్త్కి, అందుకే కొంచెం డిఫరెంట్గా ఉండాలని వాళ్ళ డాడీ అయితే ఇలాంటిది అయితే ఆర్డర్ పెట్టారు. ఒక ఫ్రాకు, ఈ కాంబోలోనే వింగ్స్, అలాగే హెయిర్ బ్యాండ్ వచ్చింది, మ్యాజిక్ స్టిక్ వచ్చింది. నాకు అన్నింటికంటే ఆ వింగ్స్ అయితే చాలా బాగా నచ్చాయి. నేను పెట్టుకుందామని ట్రై చేశానులే కానీ నాకు పట్టట్లేదు. సో పెద్దవాళ్ళకు కూడా ఉంటాయి, సో ట్రై చేయాలి ఈసారి ఎప్పుడైనా. సో వైట్ కలర్ తీసుకుంటే బాగుంటుంది అని అనుకున్నానులే, కానీ తొందరగా మాపుకుంటారు కదా పిల్లగాళ్ళు, సో అందుకోసం అనేసి ఈ కలర్ అయితే తీసుకున్నారు. సో మొత్తానికి నేను కొద్దిసేపు వేసుకొని ఫీల్ అయిపోయాను, అబ్బా ఆ డ్రెస్ నాదే అని. డ్రెస్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.